Hello friends, welcome to PRNEWS. Friends, UPI సేవలకు ఛార్జీలు భరించాల్సిందే. ఆగస్టు 1 నుంచి అమలు స్పష్టం చేసిన RBI గవర్నర్. గత కొన్ని రోజులుగానైతే మనం చూస్తూనే ఉన్నాం న్యూస్ అయితే, ఆ యూపీఐ సేవలకైతే ఛార్జీలు విధించబోతున్నారని. సో అదైతే ఎటకైతే క్లియర్ అయితే కాబోతుంది. ఆగస్టు 1 నుంచి అయితే అమలు చేసే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది. స్పష్టం చేసిండు RBI, స్పష్టం చేశారు RBI గవర్నర్ గారు. సో ఈ వీడియోలో అయితే క్లియర్గా తెలుసుకుందాం, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. యూపీఐ సేవలకు ఛార్జీలు భరించాల్సిందే. ప్రస్తుతం బ్యాంకులు, భాగస్వామ్య సంస్థలకు ప్రభుత్వ సబ్సిడీ త్వరలో యూజర్లే చెల్లించాల్సి రావచ్చని RBI గవర్నర్ హింట్. ఆగస్టు 1 నుంచి కొత్త ఆంక్షలు. ప్రస్తుతం యూపీఐలో ఆన్లైన్ ట్రాన్సాక్షన్లను పూర్తిగా ఫ్రీగా చేస్తున్నాం, కానీ ఈ సేవలు ఎక్కువ కాలం ఉచితంగా ఉండకపోవచ్చని RBI గవర్నర్ సంజయ్ మల్హోత్రా తెలిపారు. యునైఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ యూపీఐ కొత్త దశకు చేరుకుంటున్న నేపథ్యంలో ఆర్థికంగా ఈ వ్యవస్థను స్థిరంగా కొనసాగించాలంటే ఛార్జీలు అమలు చేయాల్సిన అవసరం ఉందని వివరించారు. శుక్రవారం బిఎఫ్ఎస్ఐ సమ్మిట్లో మాట్లాడిన ఆయన, ప్రస్తుతం యూపీఐ ఎలాంటి యూజర్ ఛార్జీలు వసూలు చేయకుండా కొనసాగుతోంది. ఈ వ్యవస్థ సజావుగా కొనసాగేందుకు ప్రభుత్వం బ్యాంకులు, ఇతర లావాదేవీ సంస్థలకు సబ్సిడీ ఇస్తోంది. చెల్లింపులు, నగదు అనేవి వ్యవస్థకు జీవనాడి లాంటివి. అందుకే అదనపు ఖర్చులను ప్రభుత్వమే చెల్లిస్తోంది. ఈ ఖర్చులు క్రమంగా భారంగా మారుతున్నాయి. సురక్షితమైన డిజిటల్ చెల్లింపులకు భారత్ కట్టుబడి ఉంది. దీర్ఘకాలంలో ఇది స్థిరంగా కొనసాగాలంటే ఉమ్మడిగానైనా లేదా యూజర్లైనా ఖర్చులు భరించాల్సిందే. కాబట్టి ప్రస్తుతం చెల్లింపుల ఖర్చులకు ప్రభుత్వం అందించే సబ్సిడీ ఎక్కువ కాలం కొనసాగకపోతే ప్రజలే దాన్ని భరించాలి అని మల్హోత్రా వివరించారు. గడిచిన రెండేళ్ల కాలంలో దేశీయంగా రోజువారీ లావాదేవీలు 31 కోట్ల నుంచి 61 కోట్లకు రెట్టింపైన నేపథ్యంలో RBI గవర్నర్ ఈ వ్యాఖ్యలు చేశారు. ఈ సందర్భంగా ప్రస్తుతం 0 MDR merchant discount rate విధానం కొనసాగించాలా వద్దా అనే నిర్ణయం కూడా అంతిమంగా ప్రభుత్వానిదేనని ఆయన స్పష్టం చేశారు. బ్యాలెన్స్ చెకింగ్, ఆటో పేమెంట్స్ కొత్త రూల్స్. వ్యవస్థపై ఒత్తిడి, పేమెంట్లలో జాప్యం, ట్రాన్సాక్షన్ ఫెయిల్యూర్లను తగ్గించే లక్ష్యంతో ఎన్పిసిఐ ఆగస్టు 1 నుంచి యూపీఐ సేవలపై కొన్ని కొత్త ఆంక్షలను అమలు చేయనుంది. కొత్త నిబంధనల ప్రకారం ఒక రోజులో బ్యాలెన్స్ చెకింగ్లు 50 సార్లకు మించరాదు. ఫోన్ నెంబర్తో లింక్ అయిన బ్యాంక్ ఖాతాలను 25 సార్ల కంటే ఎక్కువ చూడరాదు. యూపీఐ ఆటోపే ట్రాన్సాక్షన్ ఫిక్స్డ్ time స్లాట్లను ఎన్పిసిఐ అమలు చేయనుంది. ఇక ట్రాన్సాక్షన్ లిమిట్ యథావిధిగానే ఒక్కసారికి 1,00,000, విద్యా ఆరోగ్యానికి సంబంధించినది అయితే 5 లక్షల వరకు సింగిల్ పేమెంట్. ఇతర అంశాల్లో ఎలాంటి మార్పులు అయితే లేవని అయితే స్పష్టం చేశారు. సో ఆగస్టు 1 నుంచి అయితే కొత్త రూల్స్ అయితే రాబోతున్నాయి. సో ఈ మీరైతే తెలుసుకోవచ్చు. ఈ న్యూస్ ప్రకారం అయితే బ్యాలెన్స్ చెకింగ్ చేసినా కానీ 50 టైమ్స్ కంటే ఎక్కువ లిమిట్ దాటరాదు. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎన్నిసార్లు బ్యాంకు చెకింగ్ చేసుకున్నా బ్యాలెన్స్ ఎటువంటి ఛార్జీలు అయితే విధించట్లేదు. సో ఆగస్టు 1 నుంచి అయితే రూల్స్ అయితే మారబోతున్నాయి. సో ఇది వాళ్ళ వీడియో. యూపీఐ యూపీఐ నుంచి వస్తున్న అయితే కొత్త అప్డేటు. సో ఇది ఓవరాల్ వీడియో. వీడియో లైక్ చేయండి. అంతేకాకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో ఉంటుంటుంది. Thank you for watching.